Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా ప్రవచన గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక యున్నదాన, నేను లాంఛనములతో కట్టడములను కట్టుదును, నీలములతో పునాదులు వేద్దును అని ఇక్కడ దేవాతి దేవుడు మరి వాగ్దానం చేయుచున్నాడు. ప్రియులారా, దేవుని నమ్ముకొని కూడా ఆదరణ లేకుండా ఉన్నావా? నెమ్మది లేకుండా ఉన్నావా? అనారోగ్యం చేత ఉన్నావా? దేవుడు నీతో ఈ ఉదయకాల సమయమందు దేవుడు సూటిగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆదరణ లేక అల్లాడుచున్నదానా, ఇదిగో నిన్ను నీలాంజనముల చేత నీ పట్టణములను నీ కడతాను, నీలముల చేత నీకు పునాదులు వేస్తానని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఇదిగో పూర్వ వైభవం నీకు మరలా దేవుడు అనుగ్రహిస్తారు. పూర్వ స్థితిని దేవుడు మరలా నీకు ఇవ్వబోతున్నాడు. నిన్ను దేవుడు నీ స్థితిని చూచాడు, నీ పరిస్థితి అన్నీ ఆయన ఎరిగున్నాడు. కాబట్టి తప్పక ఆయన నిన్ను ఆదరించబోతున్నాడు. గనుక ఇది గమనించి దేవుని యొక్క సముఖంలో ఉన్నటువంటి మీరు, దేవా మరి నేను అలసి ఉన్నానని దేవుని దగ్గర మీరు అలసి ఉండటం ఆయన చూస్తున్నాడు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, అధైర్యపడద్దు. దేవుడు మిమ్మల్ని దర్శించి కృప చూపిస్తారు. ఇది గమనించి దేవుని యొక్క సముఖంలో ప్రార్థనతో మరి పట్టణములను నీలములతో పునాదులను వేసుకొని దేవుని ఇచ్చే దీవులు పొందుకొని జీవిద్దామా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన. కరుణ సంపన్నుడా, కృపగలిగిన దేవ, దావీదు కుమారుడా, నీ ఘనమగు నామమునకే స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయం మందు కూడా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి స్తోత్రం. దేవా, నీలాంజనముల చేత మా పట్టణములను, నీలముల చేత మా పునాదులను వేసి మమ్మల్ని స్థిరమైనటువంటి పాత్రలుగా, స్థిరమైన బండగా దేవా మీరు మమ్మల్ని వాడుకోమని మీ సముఖంలో మేము వేడుకొనుచున్నాం. కృప ద్వారా నింపి నడిపించండి, ఘనపరచండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలందరికీ రక్షణ ఇచ్చి ప్రతి వారిని రాకడ కోసం సిద్ధపరచమని, ఘనత మహిమ స్తుతి మీరు పొందమని యేసయ్య శక్తి కలిగిన స్తుతించి ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.